అత్తారింట్లో అహంకారపు కోడలు మొదటి భాగం. నందనపురం అనే గ్రామంలో రంగయ్య శకుంతల దంపతులు ఉంటారు. రంగయ్య ప్రభుత్వ ఉద్యోగి. వీరికి ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు మహేష్ పారిశ్రామిక కంపెనీలో సెక్యూరిటీగా పనిచేస్తూ ఉంటాడు. రెండవ కొడుకు కువైట్ దేశంలో ఉంటూ డ్రైవర్గా చేస్తుంటాడు. ఇక మూడవ కొడుకు మధు చదువు పూర్తవటంతో ఇంట్లోనే ఉంటున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఇంటి పక్కనున్న పంకజం శకుంతల ఇంటికి వచ్చి, వదినా ఏం చేస్తున్నావు? ఏం లేదోదినా, చాలా రోజులకిటొచ్చావేంటి? పని తీరింది, అందుకే ఇలా వచ్చా, ఏం చేస్తున్నావా అని. ఇప్పుడే తిని ఇలా కూర్చున్నాను, నువ్వు తిన్నావా? ఇప్పుడే తిన్నా. సరే కాని మీ ముగ్గురు పిల్లలు చేతికొచ్చారు. పెద్దోడికి ఈ ఏడైనా పప్పన్నం పెట్టిస్తావా? ఎవరైనా మంచమ్మాయి ఉంటే చూడు, పప్పన్నమేం కర్మ, చికెన్ బిర్యానీనే పెట్టిస్తానులే. మంచిది, నాకు తెలిసిన సంబంధం ఒకటుంది, మహేష్కి మాట్లాడమంటావా? అమ్మాయి గుణగణాలు కుటుంబం అంతా మంచేనా? వదిన, సీతాపురం గ్రామంలో రామయ్య గారి కుటుంబం అంటే మంచి పేరు పొందిన కుటుంబం, మంచి కుటుంబమే. ఆ ఇంటమ్మాయి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, కళ్ళు మూసుకొని పెళ్లి చేసేయొచ్చు. అవునా, సరే, నువ్వు చెప్పిన ఆలోచన బాగానే ఉంది. అలా అయితే సరే, మీ అన్నయ్యని అలాగే మహేష్ని వాళ్ళిష్టం కూడా తెలుసుకుని నీకు చెబుతాను, అప్పుడు వారికి కబురు చేద్దు కాని. అలాగే వదిన, సంతోషం, నీ కబురు కోసం ఎదురుచూస్తుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక కొంత సమయానికి రంగయ్య ఇంటికొస్తాడు. శకుంతల, ఆకలిగా ఉంది, భోజనం పెట్టు. అలాగేనండి, వస్తున్నాను అంటూ భోజనం తెచ్చి రంగయ్యకిస్తుంది. రంగయ్య తింటూ ఉండగా, ఏమండి? అంతలో రంగయ్య,
శకుంతల, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటండి అది?
పెద్దోడికి ఈ ఏడు పెళ్లి చేద్దాం. వాడి వెనుక ఎదిగిన ఇంకా ఇద్దరు ఉన్నారు కదా. ఏడాదికి ఒక్కొక్కరికి పెళ్లి చేస్తే మన భారం కూడా దిగుతుంది.
అవునండి, నేనే ఆ విషయం గురించి మీతో మాట్లాడదామనుకున్నా, అంతలో మీరే అడిగారు. ఈరోజు పంకజమ్మనింటికొచ్చి వాళ్లకు తెలిసిన సీతాపురంలో రామయ్య గారమ్మాయి ఉందంట, మంచి కుటుంబమంట, మీరు సరే అంటే మాట్లాడతానని చెప్పింది. మరి మీరేమంటారు?
సరే, మాట్లాడమను. మంచి కుటుంబం అంటుందిగా.
సరే అండి, మీరు భోజనం చేయండి, తర్వాత వెళ్ళి మాట్లాడొస్తాను అంటూ భోజనం చేస్తాడు.
సరే అయితే
కొంత సమయానికి శకుంతల పంకజం ఇంటికి వెళ్ళి, పంకజం, మీ అన్నయ్య నువ్వు చెప్పిన సంబంధం గురించి మాట్లాడమని చెప్పారు. అవునా, సరే అయితే ఉండు అని రామయ్యకు ఫోన్ చేస్తుంది. చేసి, అన్నయ్య నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మాయికి మంచి సంబంధం చూడమని చెప్పావుగా, చూశాను. అబ్బాయి కంపెనీలో చేస్తాడు, వాళ్ళ నాన్న ప్రభుత్వ ఉద్యోగి, ఉమ్మడి కుటుంబం. మీరేమంటారు?
నువ్వు మాకు కావాల్సిన మనిషివి. నువ్వెంతలా చెబుతుంటే ఇంకా అనడానికి ఏముంది, మాకిష్టమే. ఒకసారి అబ్బాయిని తీసుకుని ఇంటికి రండి. అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకున్నట్టుంటుందిగా.
అలాగే అన్నయ్య, నేను వాళ్ళకి చెబుతానులే అని ఫోన్ పెట్టేయగా, వదిన, రామయ్యన్నయ్య పెళ్లి చూపులకు రమ్మనంటున్నాడు, ఒకసారంటే అబ్బాయిని చూడాలంటున్నారు.
సంతోషం.
మీరు వస్తానంటే రేపే వెళ్దాం. సరే పంకజం అని చెప్పి ఇంటికి వెళ్తుంది శకుంతల.
వెళ్ళాక అదే మాట రంగయ్యతో చెప్పగా,
సరే, పెద్దోడిని పిలు, వాడిష్టం కూడా తెలుసుకోవాలి కదా
అని అనగా, పెద్దోడా పెద్దోడా ఇలారా, నాన్నగారు పిలుస్తున్నారు అని అనగా మహేష్ వచ్చి,
అమ్మా పిలిచారు. ఆ పెద్దోడా, నీకు ఒక పెళ్లి సంబంధం చూసాం, రేపు పెళ్లి చూపులకు వెళ్దాం, తయారుగా ఉండు. పెళ్లి సంబంధమా? అవునరా, నీకు అయిపోయిన తర్వాత తమ్ముడికి, ఆ తర్వాత ఇంకొకడికి ఇలా పెళ్లి చేస్తే అయిపోతుంది కదా. ఎన్ని రోజులని వయసు వచ్చిన వాళ్ళు ఇలా ఒంటరిగా ఉంటారు. సీతాపురంలో అమ్మాయిని చూసాం నీకోసం, ఆ అమ్మాయినే రేపు చూడ్డానికి వెళ్ళేది. అలాగే నాన్న, మీ ఇష్టం
అని గదిలోకి వెళ్తాడు మహేష్. మరుసటి రోజు ఉదయం రంగయ్య, శకుంతల, మహేష్, పంకజం కలిసి సీతాపురంలో రామయ్య ఇంటికి వెళ్తారు. వెళ్ళి వారిని కలిసి, అన్నయ్య, నేను చెప్పిన వాళ్ళు వీళ్లే, అబ్బాయి ఇతనే, ఏదైనా ఉంటే మాట్లాడండి.
మాట్లాడడానికి ఏముంది, అంతా అయిపోయి పిల్లలిద్దరు ఇష్టపడితే నాకు ఇష్టమే అమ్మా అమల, ఇలా రా అమ్మా
అని అని అనగా అమల వస్తుంది. రామయ్య ఆమెను చూసి,
అమల, అతనే పెళ్లి కొడుకు చూడమ్మా. బాబు, నువ్వు కూడా అమ్మాయిని చూడు
అనగా ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరూ ఒకరినొకరు చూసి ఇష్టపడి, నాన్న నాకిష్టమే
అమ్మాయి నాకు నచ్చింది
అని మహేష్ కూడా అనగా, శుభం, ఇంకేంటి, మంచి ముహూర్తం చూసి పెళ్లి చేయడమే అని అనగా అందరూ సంతోషించి వెళ్తారు. రోజులు గడుస్తూ ఉండగా మహేష్కి అమలకి పెళ్లి జరుగుతుంది. అమల కొత్త కోడలిగా అత్తగారింట్లో అడుగు పెడుతుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు శకుంతల అమలతో, అమ్మా అమల, ఇంట్లో పెద్ద కోడలుగా అడుగుపెట్టావు, ఇక ఇంటి బాధ్యత అంతా నువ్వే చూసుకోవాలి. మీ మరుదులనిద్దరికీ నువ్వే ముందుండి పెళ్లి జరిపించాలి. అలాగే అత్తయ్య, వదినగా అది నా బాధ్యత కూడా. చాలా సంతోషమమ్మా అని అంటుంది శకుంతల. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఇంట్లో పరిస్థితులను కుటుంబ సభ్యులు అమలను గౌరవంగా చూసుకుంటూ ఉండటంతో ఇవన్నీ గమనించి అమలకు పెద్ద కోడలనే గర్వం వస్తుంది. ఒకరోజు అమల తన గదిలో కూర్చొని మనసులో ఇలా అనుకుంటుంది, ఇంత పెద్ద కుటుంబానికి నేనే పెద్ద కోడల్ని, ఇక పెత్తనం మొత్తం నాదే, ఏది చేయాలన్నా నా అభిప్రాయం తెలుసుకుని చేస్తారు అంటూ గర్వంగా తయారవుతుంది. ఇదిలా ఉండగా కువైట్లో ఉన్న రాజేష్ తన తల్లికి ఫోన్ చేస్తాడు.
అమ్మా, ఎలా ఉన్నారు? అన్నయ్య, వదిన, నాన్న, తమ్ముడు అందరూ బాగున్నారా?
ఇక్కడ అందరూ బాగున్నారు, నువ్వెలా ఉన్నావురా?
నేను బాగున్నానమ్మా. ఈ నెల చివర్లో ఇంటికొస్తున్నాను, అదే చెప్దామని ఫోన్ చేశాను.
సంతోషం నాన్న, జాగ్రత్తగా రా అని ఫోన్ పెట్టేస్తుంది శకుంతల. అంతలో అమల వచ్చి, ఎవరెత్తయ్యా ఫోన్లో? మీ మరిదమ్మా, ఈ నెల చివర్లో ఇంటికొస్తున్నాడంట, అదే ఫోన్ చేసి చెబుతున్నాడు. ఓ అవునా? వాడొచ్చాక ఇక్కడ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి. ఆ తర్వాత చిన్నోడికి, ఇక వాళ్ల పెళ్లిళ్ళైపోతే నేను మీ మామయ్య కృష్ణారామ అంటూ కాలం వెళ్ళదీయడమే అని అనగా, అత్తయ్య, రాజేష్కి ఇప్పుడేం పెళ్ళి? అయినా అక్కడెక్కడో పని చేసుకునే అతనికి ఇక్కడ పిల్లనెవరిస్తారు మీ పిచ్చి కాకపోతే?
అదేంటమ్మా అలా అంటున్నావు? దూరంగా ఉన్న వాళ్ళకి పిల్లనివ్వకపోతే వాళ్ళెలా పెళ్లిళ్ళు చేసుకొని సంతోషంగా ఉంటున్నారు? అదంతా ఎందుకమ్మా? ఆర్మీ వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడం లేదా, పిల్లల్ని కనడం లేదా? అయినా రాజేష్ అక్కడ ఉద్యోగం చేయడానికి వెళ్ళాడే గాని జీవితాంతం అక్కడే ఉండడానికి కాదుగా. అవుననుకోండి, అయినా సరేలే మీ ఇష్టం అంటూ గదిలోకి వెళ్తుంది. అప్పుడు తన మనసులో, ఇంటి పెద్ద కోడలిగా నేనే పెత్తనం చేద్దామనుకుంటే ఈ రాజేష్కి పెళ్లి చేద్దామంటున్నారు. అయినా నా పిచ్చి కాకపోతే వాళ్ళిక్కడుండేవాళ్లు కాదుగా, నేనెందుకు భయపడాలి అని అనుకుంటుంది. అంతలో మహేష్ వచ్చి,
ఏంటమలా ఏదో దీనంగా ఆలోచిస్తున్నావు, ఏంటి విషయం? సరే కాని నాకు డ్యూటీకి ఆలస్యమవుతుంది, బాక్స్ పెట్టిద్దురా.
చేసే ఆ సెక్యూరిటీ డ్యూటీకి నీకు బాక్స్ కూడా పెట్టివ్వాలా?
ఏ, అది పని కాదా? అది చేస్తూ కుటుంబాన్ని చూసుకునే వాళ్ళు లేరా? ఏ పని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. ఆ పని కూడా లేక బయట చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
పడుతున్నారు. నీకంటే ఈ వయసులో మీ నాన్నగారే మంచి ఉద్యోగం చేస్తున్నారు. నువ్వేమో దిక్కుమాలిన సెక్యూరిటీ డ్యూటీ చేస్తున్నావు.
తెలిసేగా చేసుకున్నావు, తెలియకుండా నీ కళ్లకు గంతలు కట్టి పెళ్ళేం చేయలేదుగా మీ వాళ్ళు.
అదే నేను చేసిన తప్పు. ఉద్యోగమన్నారు కానీ ఇంతటి ఉద్యోగమని తెలియక మిమ్మల్ని చేసుకున్నాను. నా జీవితం గురించి ఎంతగానో ఆలోచించుకున్నా, కానీ ఇలా తారుమారవుతుందనుకోలేదు.
మరి నిన్ను చేసుకుని నేనేదో సంతోషంగా ఉన్నట్టు. లే, లేచి భోజనం పెట్టు.
పెట్టక ఏం చేస్తాను? చేసుకున్న పాపానికి నాకు తప్పదుగా అని చిరాకుగా లేచి వెళ్తుంది. వెళ్ళగా ఆ సమయంలో మహేష్ తన మనసులో,
అంటే ఈ ఆడవాళ్లకు మంచి ఉద్యోగం, డబ్బుంటే చాలు, మంచి మర్యాదలు ఏం అవసరం లేదనుకుంటా
అని వెళ్తాడు. అంతలో మధు వస్తుండగా అతన్ని చూసి,
మధు, చదువైపోయిందిగా, ఏదైనా ఉద్యోగం చేసుకునేదుందా, ఖాళీగా ఉండడమేనా? చూస్తున్నా అన్నయ్య, ఏదైనా మంచి ఉద్యోగం దొరికిందంటే అందులోనే చేరిపోతాను. సరే, అంతవరకు ఖాళీగా ఉండటం దేనికి, ఏదో ఒక చిన్న పని చూసుకోరా. అలాగే అన్నయ్య
అంటూ వెళ్తాడు. కొంత సమయానికి మహేష్ తన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా కువైట్ నుంచి రాజేష్ వస్తాడు. రాజేష్ రావటంతో ఇంట్లో వాళ్లందరూ చాలా సంతోషంగా ఉంటారు. రాజేష్ని చూసిన రంగయ్య,
నాన్న, ఎలా ఉన్నావురా? బాగున్నాను నాన్న. మీ ఆరోగ్యమంతా బాగుంది కదా? ఈ వయసులో ఉద్యోగం ఎందుకు నాన్న, ఇంట్లో విశ్రాంతి తీసుకునేదానికి. పర్వాలేదు నాన్న, ఇంకా రెండేళ్ల తర్వాత నా రిటైర్మెంట్ ఉంది, అప్పటి వరకు తప్పదు. ఇప్పుడు నేను ఉద్యోగం మానేశానంటే రెండేళ్ల సర్వీస్ పోతుందిరా. ఇంకేముందిలే, ఇన్నేళ్లు చేశాను, ఇంకో కొన్ని రోజులైతే రిటైర్మెంట్ అయిపోయి పెన్షన్ వస్తుంది. ఇక ఇంట్లో హాయిగా ఉండొచ్చు. సరే నాన్న, మీ ఇష్టం
అని పక్కనున్న అమలని చూసి,
వదినా ఎలా ఉన్నారు?
బాగున్నా రాజేష్, చాలా దూరం నుంచి ప్రయాణం చేసొచ్చావు కదా, భోజనం చేద్దురా అని అనగా అంతలో శకుంతల, రా నాన్న తిందూగాని
అమ్మా, రెండు నిమిషాలు ఫ్రెష్ అయి వస్తాను
అని గదిలోకి వెళ్తాడు. వెళ్ళి కొంత సమయానికి రావటంతో అందరూ కలిసి సంతోషంగా భోజనం చేస్తారు. భోజనమైపోయిన తర్వాత అందరూ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అంతలో రాజేష్,
మధు, ఏం చేస్తున్నావురా? స్టడీ అయిపోయిందిగా? అవునన్నయ్య, అయిపోయింది. వ్యాపారం చేద్దామనుకుంటున్నా. ఏం వ్యాపారం రా? పాత వాహనాలుంటాయి కదా, అవి తీసుకొని ఏదైనా రిపేర్లుంటే చేయించి మళ్ళీ వేరే వాళ్ళకి మనకి లాభం చూసుకొని అమ్మడం అన్నయ్య. అందులో నీకే మిగులుబాటు ఉంటుందిరా
అని అనగా అంతలో మహేష్
ఎందుకుండో తమ్ముడు, అందులోనే ఎక్కువ డబ్బులు మిగులుతాయి, చేసుకోనివ్వు
అని అనగా
అలాగే అన్నయ్య
అంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా,
నాన్న, నేను వెళ్ళి నా స్నేహితులను కలిసొస్తాను, వాళ్ళని చూడక చాలా రోజులవుతుంది. సరేరా, త్వరగా రా, నీకు ఇష్టమైన పాయసం చేస్తుంది మీ అమ్మ. అలాగే నాన్న, ఇలా వెళ్ళలా వస్తాను
అని వెళ్తాడు. వెళ్ళి తన ఫ్రెండ్ మనోజ్ని కలిసి,
ఏరా మనోజ్, ఎలా ఉన్నావురా? నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వేంట్రా ఎర్రగా బుర్రగా హీరోలా తయారయ్యొచ్చావు? ఆగరా నీ వేషాలు, నీ అంత కాదులే. షామేం చేస్తున్నట్రా? వాడు అసలు ఎప్పుడు వచ్చినా కనబడడు. వాడిక్కడ కాదురా, అమెరికాలో ఉంటున్నాడు. వాడికి ఉద్యోగం వచ్చిందిగా. అవునులే మావా, వాడు అప్పట్లోనే టాపర్. వాడు చదివి మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మనం చదవక నువ్వేమో వ్యాపారం, నేనేమో డ్రైవింగ్
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అటుగా వస్తున్న వీరయ్య రాజేష్ని చూసి,
ఎవరి కొడుకు బాబు? ఎప్పుడు ఇక్కడ చూడలేదు నిన్ను. నేను రంగయ్య రెండో కొడుకుని, ఇక్కడుండను, కువైట్లో ఉంటాను. ఓ అవునా, అందుకే నేను గుర్తుపట్టలేకపోయా. లక్షణంగా ఉన్నావు, పెళ్లి చేసుకున్నావా? లేదండి, తొందరలోనే చేసుకుంటాను. మిమ్మల్ని తప్పకుండా పిలుస్తాలే నా పెళ్లికి. సరే సరేలే
అంటూ నవ్వుతూ వెళ్ళిపోతాడు వీరయ్య. ఇక రాజేష్ తన స్నేహితుడు మనోజ్తో,
ఇంకేంట్రా విశేషాలు? చెప్పాలరా, ఇంటికి వెళ్దాం రారా, అమ్మతో మాట్లాడినట్టుంటుంది. ఇక్కడే ఉంటాక మళ్ళీ వస్తానులే. ఇంటి దగ్గర అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ రోజుగా వచ్చింది, మరి నేను వెళ్ళొస్తాను. సరేరా, కలుద్దాం
అని మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక రాజేష్ ఇంటికి తిరిగొచ్చేస్తాడు. తనని చూసిన శకుంతల, వచ్చావా? ఏంట్రా ఇప్పుడే వస్తానని ఇంత ఆలస్యం చేశావు? చాలా రోజులకు కలిశాను కదమ్మా, కాస్త ఆలస్యమైంది. సరే సరే, పాయసం చల్లారిపోతుంది అంటూ తీసుకొచ్చి రాజేష్కివ్వగా రాజేష్ తాగుతూ ఉంటాడు. ఇంతలో అమల వచ్చి, మీ పెద్దబ్బాయి ఎప్పటినుంచో పాయసం అడుగుతుంటే చేయలేదు, కాని మీ చిన్న కొడుకు అడగ్గానే చేయడానికి చేతులు బాగానే వచ్చాయే. అదేంటమ్మా అలా అంటున్నావు? వాడొకటి వీడొకటినా? అప్పుడు సమయం కుదర్లేదు, చేయలేదు. ఇప్పుడు ఖాళీ సమయం ఉందని చేశాను. ఏ, నాకోసం అలా చూస్తూ ఉండకపోతే నీ భర్తకు నువ్వు చేసివ్వొచ్చుగా. చేసివ్వక నీకోసం చూస్తూ ఉంటామా అంటూ వెళ్తుంది.
ఏంటమ్మా వదినా?
ఆమె అంతేలే, నువ్వు తాగు నాన్నా అని అనగా రాజేష్ పాయసం తాగుతుండగా అంతలో రంగయ్య వస్తాడు.
మొత్తం నీ కొడుకేనా, మాకేం లేదా?
ఏంటండి మీరు, వీడు రాక రాక వస్తే వాడి మీద పడి ఏడుస్తారు.
నేనేదో తమాషాగా అన్నానులే, కానీ పాయసం నాకు తీసుకురా, నా కొడుకుతో కలిసి నేను తాగాలి.
తెస్తానుండండి అంటూ వంటగదిలోకి వెళ్ళి పాయసం తెచ్చిస్తుంది శకుంతల. ఇవ్వగా అంతలో వీరయ్య వస్తాడు. వచ్చి,
అయ్యా రంగయ్య గారు నమస్కారం. నమస్కారం వీరయ్య, రా ఇలా రా, వచ్చిలా కూర్చో.
వీరయ్య వచ్చి కూర్చుంటాడు. అంతలో, అన్నయ్య మీక్కూడా పాయసం తెస్తాను ఉండండి అని వెళ్తూ ఉండగా,
అమ్మా ఇప్పుడు నాకేం వద్దు, కానీ మీరు కూడా వచ్చేలా కూర్చోండి.
ఏంటన్నయ్యా ఏమైంది
అయ్యా నాకు ఒక్కగానొక్క కూతురు సంధ్య, బాగా చదువుతుంది, అందంగా కూడా ఉంటుంది. మీరు ఒప్పుకుంటే మీ రెండో కొడుకు రాజేష్కి మా అమ్మాయి సంధ్యని ఇవ్వాలనుకుంటున్నాం, మీరేమంటారు? అనేదేముంది, మీ ఇష్టానికి మీరు వచ్చారు, కానీ చేసుకునేవాడి ఇష్టం కూడా తెలుసుకోవాలి కదా. ఏరా వీరయ్య మావయ్య వాళ్ళ అమ్మాయిని నీకు ఇవ్వాలనుకుంటున్నాడు, మరి నీ మాట ఏంటి? నాన్న, నేను ఇంతకు ముందు అమ్మాయిని చూశాను, చాలా బాగుంటుంది. కానీ నేనుండేది కువైట్లో, అక్కడికి నేను మాత్రమే వెళ్ళగలను. పెళ్లి చేసుకుని నా భార్యని తీసుకెళ్ళలేను. పెళ్లి చేసుకుని నేను అక్కడ ఆమె ఇక్కడుంటే ఎలా ఉంటుంది చెప్పండి? మీరన్నది నిజమే బాబు, కానీ జీవితాంతం అక్కడే ఉంటారా? అక్కడెందుకుంటాను మరి? ఉండటం అంటే నేను సెటిల్ అవ్వడానికి కనీసం రెండేళ్లైనా పడుతుంది. అప్పటి వరకు ఆమెను ఒంటరిగా ఎలా ఉంచేది? మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ మాకు ఇద్దరు అమ్మాయిలు. మా చిన్నమ్మాయికి మేనరిక సంబంధం ఉంది. ఇద్దరికి కలిపి చేస్తే ఆడపిల్లల తండ్రిని భారం తగ్గుతుందని.
నిజమేనండి, కాని పెళ్లి చేసుకుని మీ అమ్మాయిని రెండేళ్లు ఇక్కడే ఉంచాల్సి ఉంటుంది.
పర్వాలేదయ్యా, వెళ్ళేది మీరు బ్రతకడానికేగా, మాకిష్టమే. అమ్మాయినిచ్చే వాళ్ళు మాకే అభ్యంతరం లేనప్పుడు మీరెందుకయ్యా ఆలోచించడం? అయ్యో వీరయ్య గారు, మీరు బాధపడకండి, మీ అమ్మాయే మా కోడలు, మీరు సంతోషంగా వెళ్ళిరండి
అని అనగా వీరయ్య సంతోషంగా తిరిగి వెళ్తాడు.
ఏంటి నాన్న మీరు అలా మాటిచ్చారు? రేయ్, అన్నీ ఆలోచించే మాటిచ్చాను. ఇప్పుడు నువ్వు కువైట్ వెళ్ళినా కానీ అక్కడే ఉండటం లేదుగా. నెలకొకసారో పదిహేను రోజులకు ఒకసారో వస్తున్నావుగా, వచ్చి రెండు మూడు రోజులు ఉంటున్నావు. అదే పెళ్ళయ్యాక ఈ రెండేళ్లలో ఇలానే వచ్చిపోతూ ఉండు. అప్పుడు మీ ఇద్దరి మధ్యలో దూరం కూడా పెద్దగా అనిపించదు.
అవునరా, నాన్న చెప్పేది కూడా నిజమే. అమ్మాయి వాళ్లే నిన్ను మెచ్చి సంబంధం కలుపుకుంటానన్నప్పుడు మనమెందుకు ఆలోచించడం?
అలాగే అమ్మా, మీరింతలా చెబుతున్నారు కదా, ఈ పెళ్లి చేసుకోవడం నాకు కూడా ఇష్టమే.
అని అంటాడు రాజేష్. ఇలా కొన్ని రోజులకు రాజేష్ సంధ్యలకు పెళ్లి జరుగుతుంది. సంధ్య కొత్త కోడలిగా శకుంతల ఇంట్లో అడుగుపెడుతుంది. సంధ్య కోడలిగా అడుగుపెట్టిన తర్వాత తోడికోడళ్ల మధ్య ఎటువంటి సమస్యలు మొదలవుతాయో తర్వాతి పాటలో తెలుసుకుందాం.